నందవరం మండలం పులచింత గ్రామంలో గత మూడు వారాల క్రితం మండల పరిషత్ యూపీ స్కూల్ నందు చదువుతున్న ఎస్సీ విద్యార్థులను కులం పేరుతో దూషించిన హెచ్ఎం నరేష్, టీచర్ పవన్లపై చర్యలు తీసుకోవాలని దళిత ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు ఆందోళన చేయటం జరిగింది. దీంతో నందవరం మండల విద్యాశాఖ అధికారులు విచారణ చేసి విద్యార్థులను కులం పేరుతో దూషించారని మరియు మధ్యాహ్న భోజనంలో విద్యార్థులకు అన్నం పెట్టే సమయంలో వేరువేరుగా విద్యార్థులను సపరేట్ చేస్తూ శ్రావణ మాసం పేరుతో కోడిగుడ్లు ఉడకబెట్టకుండా విద్యార్థుల పట్ల అంటరానితనం పాటించారని, కుల వివక్ష చూపారని నిర్ధారణ చేసి జిల్లా డీఈఓకి రిపోర్ట్ పంపడం జరిగింది. ఈ నెల తొమ్మిదవ తేదీన సస్పెండ్ అయినట్లు డీఈఓ సస్పెన్షన్ ఆర్డర్స్ ఇచ్చి తీరా రాజకీయ ప్రభావాలతో హెచ్ఎంకు మినహాయింపు ఇచ్చి ఒకరిని మాత్రమే సస్పెండ్ చేయడం జరిగిందని, రెండు రోజుల తర్వాత సస్పెన్షన్ అయినటువంటి హెచ్ఎం నరేష్ స్కూలుకి తిరిగి రావడం విద్యార్థి సంఘాలు, దళిత ప్రజా సంఘాలు ఆందోళన చేయడంతో మరలా విచారణ కమిటీ వేస్తున్నట్లు ప్రకటించి రెండుసార్లు డిప్యూటీ డీఈఓ వస్తారని చెప్పి అందరికీ వాట్సాప్ ద్వారా సమాచారం ఇచ్చి స్థానిక ఎంఈఓ అందరికీ నోటీసులు వాట్సాప్ ద్వారా జారీ చేసి వాయిదాలు వేయడం దేనికి సంకేతమని విద్యార్థి సంఘాలు, దళిత ప్రజా సంఘాలు మండిపడ్డారు, ఖండించారు. ఉన్నతాధికారులైనటువంటి జిల్లా కలెక్టర్, జిల్లా ఆర్జేడీ, జిల్లా డీఈఓలు స్పందించి మండల విద్యాశాఖ అధికారులను మరియు హెచ్ఎం నరేష్ కుమార్ను వెంటనే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం నందవరం మండలం తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేసి వినతి పత్రం ఇచ్చారు. కులం పేరుతో అంటరానితనం పాటించిన హెచ్ఎం నరేష్ ను కాపాడేందుకు ప్రయత్నిస్తున్న నందవరం మండలం విద్యాశాఖ అధికారులు ఒకటి మరియు రెండులను సస్పెండ్ చేయాలని కోరడం జరిగింది. హెచ్ఎం నరేష్ ను సస్పెండ్ చేసేంత వరకు ఈ పోరాటం ఆగదని తెలియజేశారు. అలాగే వినతి పత్రంను రెవెన్యూ అధికారులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా బీఎస్పీ నాయకులు ఏసీ దేవతానం, బీఎస్పీ నాయకులు ఎద్దుల చెన్నయ్య, పీఎస్యూ జిల్లా నాయకులు బి సురేష్, నాయకులు రఘునాథ, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రంగప్ప, మాల మహానాడు రాష్ట్ర నాయకులు ఎం నరసప్ప తదితరులు పాల్గొన్నారు.
నందవరం మండలం ఎంఈఓ వన్ టూ ఇద్దరిని మరి అలాగే పులిచింత గ్రామానికి సంబంధించినటువంటి సస్పెండ్ అయిన విధులు కొనసాగిస్తున్నటువంటి హెచ్ఎంని సస్పెండ్ చేయకుండా వాళ్లకు ప్రోత్సాహం ఇస్తూ విధులు కొనసాగిస్తున్నటువంటి విధి సమస్యపై ఈరోజు మేము తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పూల్చింత గ్రామంలో గత మూడు వారాల క్రితం మరి విద్యార్థుల పట్ల అంటే బీసీ, ఎస్టీ, ఓసీ పిల్లల విద్యార్థుల పట్ల కుల వివక్షత ప్రేరేపిస్తూ, అంటరానితనాన్ని ప్రేరేపిస్తూ మరి ఆయన ఆ గ్రామంలో విద్యార్థుల పట్ల అంటరానితనం ప్రేరేపించిన సందర్భంగా మేము ఆ రోజు దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి అక్కడ మేము వెళ్ళి ఆ గ్రామాన్ని విజిట్ చేసిన తర్వాత మరి సదరు ఎంఈఓలు ఇద్దరు వచ్చి అక్కడ వాళ్ళని విజిట్ పిల్లల్ని విజిట్ చేసి ప్రజా సంఘాలతో మాట్లాడిన తర్వాత అంటల్సిబట్టి నిర్ధారణ అయిందని తెలిసి వాళ్ళు కూడా సస్పె డిస్టిక్ విద్యా అధికారులతో మరి ఆ ఇద్దరి టీచర్లు సస్పెండ్ చేయాలని చెప్పేసి ఆర్డర్ ఆఫ్ అయ్యిందని చెప్పేసి మరి అన్ని ప్రజా సంఘాలు కూడా తెలియపరిచారు. మేము కూడా ఇలాంటి దాన్ని అంటే మేము చేసిన ఉద్యమానికి సార్థకత లభించిందని చెప్పేసి మేము కూడా అనుకున్నాం. అయితే ఏదైతే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము మరి అన్ని ప్రజా సంఘాల తరఫున పెద్ద ఎత్తున పోరాటం చేశాము. అందులో ఎంఈఓలు కానీ మరి టీ వీళ్ళు ఖచ్చితంగా విఫలమయ్యారని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళను కూడా వాళ్ళపైన కూడా అట్రాసిటీ చేయాలనేది మా ఉద్దేశం. ఖచ్చితంగా దీనిపైన ఎంతకైనా పోరాటం చేస్తాం. మేము అనుకున్న లక్ష్యం ఏమంటే మాకు ఎక్కడ ఏ గ్రామాల్లోనూ అన్టచబిలిటీ అనేది పూర్తిగా రూపుమాపాల.
నందవరం మండలం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి ఎస్ఎఫ్ఐ మరియు పిఎస్యు, ఆర్యుఎస్ఎఫ్ మరియు ఇతర దళిత సంఘాలను కలుపుకొని ఈరోజు పెద్ద ఎత్తున ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. ఆ వినతి పత్రం ఉద్దేశం ఏంటంటే, దాదాపు పులిచింత గ్రామంలో ఆ విద్యార్థులతో వివక్షత జరిపి మూడు వారాలు అయినప్పటికీ కూడా ఆ డిఈఓ గారు అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి, లేదా సరసర ఉన్నత అధికారులు అయితేనేమి ఎవరు కూడా చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి, ఇప్పటికైనా ఏదైతే అక్కడ జరిగిన అన్టచబిలిటీ నిర్ధారణ అయినప్పటికీ కూడా వాళ్ళ డిఈఓ గారు స్వయంగా మేము వెళ్ళి కలిసినప్పుడు సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి ఆ సస్పెండ్ ఆర్డర్ కాపీ పంపిస్తున్నామని చెప్పి చెప్పారు. సస్పెండ్ అయినప్పటికి కూడా ఈరోజు మళ్ళీ అదే స్కూల్కి చెందినటువంటి హెచ్ఎం నరేష్ గారు అక్కడ రావడము, వారు సస్పెండ్ అయినటువంటి హెచ్ఎం గారిని మళ్ళీ అక్కడ తీసుకురావడానికి మీ ఉద్దేశం ఏంటి? ఈరోజు ఈ నందవరం పులిచింత గ్రామంలో ఇలాంటి అన్టచబిలిటీ జరిగిందని చెప్పి మీరే నిర్ధారణ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఆయన విధుల్లో కొనసాగించడం అంటే మీ దురుద్దేశం ఏంటని చెప్పేసి అర్థమవుతా ఉంది. ఎప్పటికైనా జిల్లా స్థాయి ఉన్నతాధికారులు తక్షణం ఆలోచన చేయాలి, ఆయన మీద అట్రాసిటీ కేసు పెట్టాలి. ఈరోజు ఎంఈఓల పైన అయితేనేమి, లేదా డిఈఓ పైన అయితేనేమి, సదరు ముఖ్యమంత్రి అయితేనేమి, హోంమంత్రి గారు అయితేనేమి తక్షణమే స్పందించాలి. దీనిపైన స్పందించి వీళ్ళందరూ కూడా విధుల్లో లేకుండా చేయాలి. ఎందుకంటే ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఒక స్కూల్లో విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి ఉపాధ్యాయులే ఈరోజు వాళ్ళ పట్ల ఒక కుల రాక్షసుల్లా మారి వాళ్ళని విడదీసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు చదివి వచ్చారా లేదా ఆ కులం పేరుతో వచ్చారని చెప్పేసి కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అధికారులు తక్షణమే ఆలోచన చేయాలి. వాళ్ళని ఎవరిని కూడా విధుల్లో లేకోకుండా వీళ్ళు ఎవరైతే వారిని మళ్ళీ సస్పెండ్ అయిన తర్వాత విధుల్లోకి వచ్చేదాకా సహకరించారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలి. వాళ్ళెవరిని కూడా విధుల్లోకుండా చేసి అక్కడ కులం ఏదైతే కుల వివక్షత జరుగుతుందో అది లేకుండా చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈరోజు ఏదైతే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వచ్చి ధర్నా నిర్వహించామో అదే పక్షంలో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా చేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారులను హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు రంగప్ప, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు, కర్నూలు.
ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత మూడు వారాల క్రితం మా గ్రామంలో పులిచింత గ్రామంలో జరిగిన సంఘటన, విద్యార్థులను అక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయుడు టీచర్ విద్యార్థులను కులం పేరుతో మరియు క్రమశిక్షణ పేరుతో విద్యార్థులను అంటరానితనం చూపి చూపించడం జరిగింది. దానికి గాను ఆయా పేపర్లు విద్యా విద్యా సంఘాలు ఉద్యమాలు చేయగా అధికారులు స్పందించి విచారణ చేసి విద్యార్థులను అడిగి తెలుసుకొని అక్కడ అంటరానితనం ఏర్పడిందని చెప్పేసి మండల మండల విద్యాశాఖ అధికారులు రిపోర్ట్ పంపించి DO గారు స్పందించి తొమ్మిదో తారీఖున విద్యాశాఖ అధికారులు ఉత్తర్వులు ఇచ్చి హెచ్ఎంను మరియు టీచర్ పవన్ను సస్పెండ్ చేసి ఉత్తర్వులు ఇచ్చి తీరా చూస్తే ఆ లోపు రాజకీయ ప్రభావాలతో హెచ్ఎంకు విద్యాశాఖ అధికారులు అయితే అది కింది స్థాయి అధికారులు హెచ్ ఒత్తాసు పలికి ఒకరిని సస్పెండ్ చేసి ఇంకొకరికి మినహాయింపు ఇవ్వడం ఈరోజు దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దళిత సంఘాలుగా మరియు విద్యార్థి సంఘాలుగా ఖండిస్తున్నాం. చే ముఖ్యంగా ఆ విద్యార్థుల కులం పేరుతో దూషి దూషించినటువంటి హెచ్ఎంను దశ సస్పెండ్ చేయకపోతే దశల వారీగా జిల్లా వ్యాప్తంగా విద్యార్థులను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని, అదేవిధంగా ఈ ఇలాంటివి జిల్లాలో ఎక్కడ పునరావృతం కారాదంటే, ఇలాంటి సంఘటనలు ఎక్కడ ఘర్షణ చోటు చేసుకోవాలంటే తక్షణమే ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఉన్నతాధికారులు సస్పెండ్ చేయాలని చర్యలు తీసుకుంటే తప్ప ఇలాంటివి ఎక్కడ ఉండవని చెప్పేసి గ్రామాల్లో మరి కులాల రూపు రూపుదిద్దాల్సిన జిల్లా కలెక్టర్ గారు స్పందించకపోగా తీరా ఆయన కూడా వినతి పత్రం ఇస్తే కూడా రాజకీయ ఒత్తిళ్లతో వాళ్ళు కూడా ఏమనలేకపోతున్నారంటే ఇది దీన్ని మేము విద్యా సంఘాలుగా మరియు ప్రజా సంఘాలు ఖండిస్తున్నాం.
చర్యలు తీసుకోవాలి.
తక్షణమే ఆయనను స్కూల్కి వస్తున్నటువంటి హెచ్ఎంను సస్పెండ్ చేయాలని ఈరోజు మరి మా ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నా పేరు సురేష్, పిఎస్సి విద్యార్థి సంఘం జిల్లా సెక్రటరీ.
నందవరం మండలం పులిచింత గ్రామంలో గత మూడు వారాల క్రితం జరిగినటువంటి ఎస్సీ విద్యార్థినుల పట్ల, విద్యార్థుల పట్ల జరిగినటువంటి అంటరానితనం పైన, అసమానతల పైన మరియు అక్కడ కులం పేరుతో దూషించినటువంటి హెచ్ఎం మరియు టీచర్ గార్ల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి దళిత ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు పులిచింత గ్రామం స్కూలు ఎదుట ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. స్పందించినటువంటి జిల్లాధికారులు విచారణ చేయాలని చెప్పి మరి సంబంధిత ఈ నందవరం మండల ఎంఈఓ వన్ టూ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ స్కూల్ను సందర్శించి స్వయాన వాళ్ళే విద్యార్థుల పట్ల విచారణ చేసి ఇక్కడ నిజంగా వీళ్ళు ఇద్దరు అంటరానితనాన్ని కనపరిచినారు అని నిర్ధారణ చేసి ఈ విద్యాధికారులు డిఓ గారికి, కలెక్టర్ గారికి మరి ప్రొసీడింగ్ ఆర్ట్స్ పంపడం, మరి ఆ యొక్క నిజ నిర్ధారణ చేసి పంపడం జరిగింది. రెండు రోజుల్లో మరి అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ఉపాధ్యాయులను సస్పెండ్ చేశారు. రెండు రోజులకు తీరా చూస్తే మరి హెచ్ఎం నరేష్ను మాత్రమే మరి సస్పెండ్ చేయకుండా ఆ సస్పెన్షన్ ఎత్తివేసి మరి ఒక టీచర్ పవన్ను మాత్రమే సస్పెండ్ చేసినట్లు మాకు సమాచారం అందింది. ఇక్కడ నేను సూటిగా డిఈఓ గారిని ఒక విషయం అడగదలుచుకున్నాను. మీ మండల అధికారులే ఇద్దరు తప్పు చేశారని నిర్ధారణ చేసి పంపారు. మీరు ఇద్దరిని సస్పెండ్ చేసినట్లు ఆర్డర్ ఇచ్చారు. మరలా రెండు రోజుల్లో ఒకతనికి మీరు మీరు ఎలాగ మినహాయింపిస్తారు, ఏ రూల్స్ ప్రకారం ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము మిమ్మల్ని డిఈఓ గారిని అడుగుతూ ఉన్నాం. మరలా చాలా కాలక్రమేణా ఇది తప్పు, ఇట్లా చేయకూడదని చెప్పి మరలా ప్రజా సంఘాలు, విద్యా సంఘాలు అందరం కూడా మరి ధర్నా చేస్తే మరలా విచారణ చేయాలని చెప్పి మీరు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి రెండుసార్లు డిప్యూటీ డిఈఓ గారు వస్తారా గ్రామానికి అని చెప్పి మరి విద్యార్థి సంఘాలకు, దళిత ప్రజా సంఘాల వాళ్ళకి సమాచారం ఇవ్వడము, మరలా రెండుసార్లు ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు వాయిదాలు వేయడం అనేటువంటిది ఎంతవరకు ఇది కరెక్ట్ అని చెప్పి సూటిగా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఇదంతా కూడా మరి విద్యా హక్కు చట్టానికి విరుద్ధం అని చెప్పి తెలియజేస్తున్నాం. అంత మాత్రమే కాదు, మరి సస్పెన్షన్లో ఒక విచారణలో ఉన్నటువంటి వ్యక్తికి మీరు మెడికల్ లీవ్ ఎలా ఇస్తారు మండల ఎంఈఓ వన్ టూ గారు అని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఇది కూడా విద్యా హక్కు చట్టానికి విరుద్ధమని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి విద్యా అధికారులు స్పందించి, జిల్లా కలెక్టర్ గారు స్పందించి, ఆర్జేడీ గారు స్పందించి వెంటనే ఈ విచారణ తప్పుదోవ పట్టిస్తున్నటువంటి ఈ ఎంఈఓలు ఇద్దరిని మరియు హెచ్ఎం నరేష్ను వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఏసీ దేవదానం, బహుజన్ సమాజ్ పార్టీ, కర్నూలు జిల్లా బీఎస్పీ నాయకులు.